హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసింది, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రిటైర్ అయ్యాము, డబ్బులు వచ్చేది ఎప్పుడు అంటున్నారు. రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ పొందాక ఆర్థిక ప్రయోజనాలు అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతున్నారు. ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంగా పనిచేసిన సిద్ధిరాములు మే నెలలో పదవి విరమణ పొందారు. 40 లక్షల రూపాయల వరకు పదవీ విరమణ ఆర్థిక ప్రయోజనాలు అందుతాయని అంచనా వేసుకున్నారు. వాటిని దృష్టిలో ఉంచుకొని ఆయన 2 ఏళ్ల క్రితమే అప్పులు తెచ్చి బిడ్డ వివాహం జరిపించారు. ఇప్పుడు వడ్డీల భారం పెరుగుతుండటంతో పైగా భార్యకు అనారోగ్యం, 6 నెలలకు ఒకసారి 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది వారికి అనారోగ్యం కింద. ఇక రియంబర్స్మెంట్ కోసం మెడికల్ బిల్లులు పెట్టినా మంజూరు కావటం లేదనేది ఆయన ఆవేదన. అలాగే యాదగిరి చారి జూన్ 30న పదవి విరమణ పొందారు. సో 45 లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని లెక్కలు వేసుకున్నారు. కుమార్తె పెళ్లి చేయాల్సి ఉంది, చిట్టి వాయిదాలు కూడా చెల్లించాల్సి ఉంది. ఇక రాష్ట్రంలో వేలాది మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుండి ఉద్యోగ విరమణ ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతూ ఉన్నారు. రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని లెక్కలేసుకుని పిల్లల పెళ్లిళ్లకు, ఇంటి నిర్మాణం తదితరాల కోసం ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. వారి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. నెలలు దొర్లిపోతున్నా కూడా ఇంకా ఆ సొమ్ములు చేతికి అందకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు బయట తెచ్చిన అప్పులకు వడ్డీ భారం పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు సుమారు 3.54 లక్షల మంది ఉన్నారు. వారిలో ఉపాధ్యాయులు దాదాపు 1,10,000 మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును 3 ఏళ్ల క్రితమే 61కి పెంచింది. ఆ గడువు మార్చితో ముగిసింది. అప్పటి నుంచి ప్రతి నెల 800 నుంచి 1000 మంది వరకు రిటైర్ అవుతూ వస్తున్నారు. వారిలో సగటున 350 నుంచి 400 మంది వరకు ఉపాధ్యాయులే ఉంటున్నారని విద్యాశాఖ వర్గాలే చెబుతున్నాయి. ఇకపోతే 1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు అవసరము. రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ వేతనం, అలాగే వేతనం నుంచి నెల నెల దాచుకున్న general provident fund, GPF, group life insurance, APGLI, commutation, surrender లీవ్లు తదితరాల రూపేణా ఇవ్వాల్సిన ఏక మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. ఆ ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి సగటున 40 లక్షల నుంచి 50 లక్షల వరకు చేతికి అందాల్సి ఉంటుంది ఉద్యోగి పదవి విరమణ చేసిన టైంలో.
వాస్తవానికి పదవీ విరమణకు 4 నెలల ముందుగానే అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, 6 నెలలైనా రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. చెల్లించడంలో ఆలస్యమైన వడ్డీ అన్న అదనంగా వస్తుందా అంటే అలాంటిదేమీ ఉండదు. ప్రభుత్వం ఈ 6 నెలల కాల పరిమితి పదవీ విరమణ పొందిన వారికి అన్ని చెల్లించాలంటే సో దాదాపుగా 1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు అవసరమవుతుందని అంచనా. ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ నడుస్తున్నట్టుగా పరిస్థితి ఉంది అని పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎం చెన్నయ్య వ్యాఖ్యానించారు ఫ్రెండ్స్.